వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వ విఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నక్క ఆనంద్ బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నక్క ఆనంద్ బాబు మాట్లాడుతూ పద్మశ్రీ నందమూరి తారక రామారావు చేసిన అభివృద్ధి, ఆయన పేదవారికి 2 రూపాయలు బియ్యంని, అంతేకాకుండా పింఛన్ 30 రూపాయలతో స్టార్ట్ చేసి పింఛన్ పెంచుతూ 4000 ఇస్తూ పద్మశ్రీ నందమూరి తారక రామారావు చేశారని నక్క ఆనంద్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్. వదలాలి, వదలాలి, వదలాలి. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ మరియు కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ముందుగా హృదయపూర్వక
2019 నుంచి 24 దాకా కార్యకర్తలు, నాయకులు ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అక్రమ కేసులు ఇవన్నీ.
నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా వేమూరు నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యావత్తు ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్టీ రామారావు గారు 44 ఏళ్ల క్రితం స్థాపించినటువంటి పార్టీ అప్రతిహతంగా దినదినాభివృద్ధి చెంది అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్నో సంక్షోభాలు సుడిగుండాల్లో చిక్కుకొని బయటపడ్డటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల మధ్య ఉండేటటువంటి కార్యకర్తలను తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు 12 సంవత్సరాలు 1983 నుంచి 95 వరకు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత 32 ఏళ్లుగా ఈ పార్టీ అన్ని రకాలుగా ముందుకెళ్తా ఉంది. పేదవాడికి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు మొట్టమొదటిగా అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళని నినాదాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ ఆశయాల్ని, ఆదర్శాల్ని, సిద్ధాంతాల్ని తూచా తప్పకుండా కార్యకర్తలకి నిరంతరం బోధిస్తూ ఈ పార్టీని ఒక సుశిక్షితులైనటువంటి కార్యకర్తలతో తయారు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో లోకేష్ గారి నాయకత్వంలో ఈ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ ఆశయాల్ని మేము నెరవేరుస్తాం. వారి ఆదర్శాలని ప్రతినిత్యం గుర్తు చేసుకుంటూ, వారిని స్ఫురణకు తెచ్చుకుంటూ, వారు చూపించినటువంటి బాటల్లో పేదవాళ్ళ ముంగిటికి ప్రభుత్వాన్ని కానీ పార్టీని కానీ తీసుకెళ్లి నిరంతరం ప్రజాసేవకి అంకితమయ్యి పనిచేస్తామని చెప్పి అదే ఆ మహనీయుడికి మేము ఇచ్చే.